నమస్తే. ఈ వీడియోలో మనకి ఎవరెవరికి ఏ ఏ నగలు నప్పుతాయి అనేది మా రిలేటివ్స్ దగ్గర నుంచి నేను కొన్ని చూసి నేర్చుకున్నవండి. ఈ గాజులు చూడండి, ఇవి ఇప్పుడు మనం ఇలా వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి. ఎక్కువగా మన అమ్మలు అలా 80స్లో 70స్లో మధ్యలో సన్న గాజులు వేసుకొని చుట్టూ స్టోన్స్ గాజులు వేసుకునేవాళ్ళు. బాగా అందంగా అనిపించింది. మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు అనిపించింది. ఇది చూడండి, ఈ బ్యాంగిల్ కూడా మనకి 15 గ్రామ్స్ నుంచి 20 గ్రామ్స్ ఈచ్ బ్యాంగిల్ పడుతుంది. ఈ గొలుసు అయితే మనం ఎక్కువగా ఎర్రరాళ్ళవి, తెల్లవి, లేదు అంటే గ్రీన్వి, పచ్చవి, ఇవి ఎక్కువ చూస్తుంటాము. కానీ ఇక్కడ వైలెట్ స్టోన్స్ వాడారు, కొంచెం వెరైటీగా అనిపించింది చూడండి. నేను చూసిన మా రిలేటివ్స్లో అండి ఒక ఆంటీ ఉన్నారు. ఆమె మాత్రం హైట్ 5 అలా ఉంటారు. కానీ ఎప్పుడూ నక్లెస్లు గాజులే చేయించుకుంటారు. తనకు అవే సూట్ అవుతాయి అని చెప్పేసి ఎక్కువ నక్లెస్లే పెట్టుకుంటారు. ఏ ఫంక్షన్కి వచ్చినా చాలా సింపుల్గా లైట్ వెయిట్లో ఇలా నెక్కి పట్టేటట్టు కూడా పెట్టుకోరు. కొంచెం కిందకి పెట్టుకొని, మళ్ళీ మినీ హారంలాగా కూడా కాదు, కొంచెం కిందకి పెట్టుకొని సింపుల్గా 2-3 బ్యాంగిల్స్, పెద్దవైతే ఒకటి అలా వేసుకుంటూ ఉంటారు. కానీ చూడటానికి చాలా అందంగా అనిపించేవాళ్ళు. ఇది చూడండి, మన దగ్గర నాంతాడు పాతవి మనకి అమ్మల దగ్గర నుంచి వస్తూ ఉంటాయి. కొంతమంది 2000 అండ్ 2001, 2 అప్పుడు కూడా ఇలాంటి మోడల్ చేయించుకున్నారు. ఇలాంటివి మార్చకుండా ఇలా చైన్గా ఏర్పాటు చేసుకోవచ్చేమో, ఇది ఒక ఐడియా అండి. ఫస్ట్ పిక్చర్లో చూడండి. నెక్స్ట్ది పాత ముత్యాల హారం. మొన్న పోస్ట్ చేసిన పాత ముత్యాల హారంలో ఇది మిస్ అయితే ఇక్కడ పెట్టాను. ఇది మా రిలేటివ్ నెక్లెస్ అండి. నేను చెప్పాను కదా, ఇలాంటి సింపుల్వి తక్కువ వెయిట్లో చేయించుకుంటారు. ఎంత పెద్ద ఫంక్షన్ అయినా సరే ఇలాంటివి పెట్టుకొని దీనికి ప్రతి నెక్లెస్కి ఇయర్ రింగ్స్ చేయించుకుంటారు. అండ్ ఆల్మోస్ట్ బ్యాంగిల్ కూడా సెట్ చేసుకుంటారు అనమాట. తర్వాత చేయించుకుంటారు, కానీ దానికి నెక్లెస్కి సెట్ అయ్యేలాగా చేయించుకుంటారు. ఈ బ్యాంగిల్స్ చూడండి, ఫస్ట్ది అయితే మనకి 12 గ్రామ్స్లో వచ్చేస్తుంది బ్రాస్లెట్ మోడల్. సెకండ్ది మనకి 15 నుంచి 20 గ్రామ్స్ పడుతుంది. అది పార్టీ వేర్ బ్యాంగిల్స్ లాగా. ఈ బ్యాంగిల్స్ కూడా లేటెస్ట్ వే చూడండి. వెయిట్ మనకి తెలుసు కదా, మనం చేయించుకునే దాన్ని బట్టి. అండ్ చూడండి సాలిడ్గా ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ కూడా చూడండి లేటెస్ట్. అండ్ then ఇవి వెరైటీగా, ఇవి మా రిలేటివ్స్ బ్యాంగిల్స్ అండి. మీకు ఈ బ్యాంగిల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. అలా నేను ఇప్పుడు చెప్పాను కదా, ఒక ఆంటీ ఇలా చేయించుకుంటాను. ఆమె వైట్ స్టోన్ నెక్లెస్ పెట్టుకుంటే వైట్ స్టోన్ బ్యాంగిల్ వేసుకుంటారు. ప్లెయిన్ నెక్లెస్ పెట్టుకుంటే మళ్ళీ ఇంకా వేరే నగలు చేయించుకోరు, వేరే నగలు పెట్టుకోరు. తన హైట్ని బట్టి తన హారాలు పెట్టుకోరు, చేయించుకోరు అనమాట. జస్ట్ ఒక పగడాల నెక్లెస్ చూశారు కదా, ఆ పగడాల నెక్లెస్ చాలా లైట్ వెయిట్లో 20 లోపు కంప్లీట్ సెట్ వచ్చేసింది. తన దగ్గర డబ్బులున్నప్పుడు ఇంకొకసారి పగడాల గాజులు చేయించుకుంటారనమాట. అలా తను ప్లాన్ చేసుకున్నాను అని చెప్పారు. ఈ బ్యాంగిల్స్ కూడా చూడండి, సాలిడ్గా హెవీ వెయిట్, ఒక్కొక్క బ్యాంగిలే మనకి 20 గ్రామ్స్ పైనే పడతాయి. ఈ బ్యాంగిల్స్ దుబాయ్ మోడల్ అండి. మనకి మలబార్ అండ్ జాయ్ లూకాస్ ఈ షోరూమ్స్లో తప్పకుండా ఈ మోడల్స్ దొరుకుతాయి, ట్రై చేయండి. చాలామంది అడుగుతున్నారు ఈ మోడల్స్ అన్నీ ఎక్కడ దొరుకుతాయి అని. దుబాయ్కి సంబంధించిన మోడల్స్ ఇలాంటి కొన్ని మీకు ఐడియా ఉంటే మలబార్ అండ్ జాయ్ లూకాస్ వెళ్ళి విజిట్ చేయండి, కంపల్సరీగా అక్కడ దొరుకుతాయి. ఇది కూడా దుబాయ్ నుంచి షాపింగ్ చేసి తీసుకొచ్చిన బ్రాస్లెట్ టైప్ బ్యాంగిల్ అండి. ఇది కూడా చూడండి, చాలా తక్కువ వెయిట్లో పర్ల్స్ది 8 ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నది. ఇదైతే 30 ఇయర్స్ బ్యాక్ చేయించుకున్న రూబీ నెక్లెస్. నేను అదే చెప్తున్నాను కదండి, మా ఆంటీ ఇలా రూబీ నెక్లెస్ చేయించుకుంటే రూబీ బ్యాంగిల్స్ అనమాట. రూబీ మళ్ళీ ఆ బ్యాంగిల్కి మొత్తం రూబీస్ వేసి చేయించుకోరు, అక్కడక్కడ రూబీ వచ్చేలాగా చేయించుకుంటారు. మళ్ళీ ఎందుకంటే స్టోన్స్తో బంగారం వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ దానికి ఇంకొక స్టోరీ ఉందండి, ఇంకొక వీడియోలో నేను రాళ్ల గురించి, రాళ్ల నగల గురించి నేను వీడియో చేస్తాను. ఇలా తన ప్లాను ప్రతి ఫంక్షన్కి తను వచ్చినప్పుడు పెట్టుకున్న నగలు ఉంటాయి కదండి, చాలా సింపుల్ 20 గ్రామ్స్లోనే ఇయర్ రింగ్స్ నెక్లెస్ ఉంటుంది. మళ్ళీ ఎలాగో ఒక చేతికి వాచ్ పెట్టుకుంటారు, ఒక 2 బ్యాంగిల్స్ చేయించుకుంటారు, అంతే, కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది. అలాంటి సెట్స్ ఆమె ఆల్మోస్ట్ ఒక 40 ఏళ్ళ నుంచి 35 ఏళ్ళ నుంచి చేయించుకుంటున్నారేమో. ఫస్ట్ పిక్చర్లో చూడండి, ఇది ఒక పాత వారసత్వంగా వచ్చిన నెక్లెస్. సెకండ్ అయితే వారసత్వంగా వచ్చిన బంగారు గుళ్ళ గొలుసుని ఇలా ఏర్పాటు చేశారు. ఈ బ్యాంగిల్స్ కూడా మనకి 25 గ్రామ్స్ లోపే వచ్చేస్తాయి. లోపల బోల్ కూడా ఉంది, డైలీ వేర్గా వాడుకోవచ్చు. ఈ రెండు బ్యాంగిల్స్ కూడా చూడండి, పార్టీ వేరు సాలిడ్గా ఉన్నాయి. ఇవి కూడా పార్టీ వేరు సాలిడ్ బ్యాంగిల్స్ అండి. ఈ నెక్లెస్ చూడండి, అండ్ ప్లెయిన్ గోల్డ్ అనమాట, ఎలాంటి స్టోన్స్ లేకుండా. అలా మనం కూడా ప్లాన్ చేసుకుందామండి మన పర్సనాలిటీని బట్టి. మనం సింపుల్గా అండ్ ఒక నెక్లెస్ సెట్ అంటే ఏ నెక్లెస్ చేయించుకుంటే ఆ నెక్లెస్కి దగ్గరగా ఉండే ఇయర్ రింగ్స్, లేదు సేమ్ సెట్ అయినా సరే లైట్ వెయిట్లో చేయించుకొని దానికి సంబంధించిన బ్యాంగిల్ చేయించుకొని మనం ఎలాంటి చిన్న పెద్ద ఫంక్షన్స్కైనా ఇలా గనక అరేంజ్ చేసుకుంటే చూడటానికి సింపుల్గా చాలా బాగుంటుంది అని అనిపించిందండి ఈ టిప్. అందుకనే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఒక సింపుల్ నల్లపూసల గొలుసు పోస్ట్ చేశాను. Thank you.